హీరో జీవా, మలయాళ సీనియర్ హీరో మమ్ముట్టి కీలక పాత్రల్లో దర్శకుడు మహివి రాఘవ తెరకెక్కించిన చిత్రమే యాత్ర రెండు. కాగా ఈ చిత్రం ఈ రోజు విడుదల అయింది. మరి ప్రేక్షకులను ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన కొడుకు జగన్ని రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కడప ఎంపీగా నిలబెడుతున్నాను అని ప్రజలకు పరిచయం చేస్తూ ఈ కథ మొదలవుతుంది. ఆ తర్వాత ఎన్నికల్లో గెలవడం, వైఎస్ఆర్ సీఎం అవ్వడం చూపిస్తారు. అయితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పరామర్శ యాత్రను ఆపేయమనడంతో జగన్ ప్రత్యేక పార్టీ పెట్టి బై ఎలక్షన్స్లో గెలుస్తాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల మధ్య జగన్పై సీబీఐ దాడులు జరుగుతాయి. జగన్ అరెస్ట్ అవుతాడు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు సీఎం అవ్వడం, మొదటిసారి జగన్ ఎన్నికల్లో ఓడిపోయి ప్రతిపక్ష నేతగా ఉండటం వంటి సంఘటనలు జరుగుతాయి. చివరకు జగన్ పాదయాత్రను ఎలా చేశాడు, చివర్లో రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం ఎలా అయ్యాడు అనేది మిగిలిన కథ. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి సెమీ బయోపిక్గా వచ్చిన ఈ యాత్ర రెండులో వైఎస్ఆర్ మరణానంతరం ప్రజల భావోద్వేగాలను, అలాగే తన తండ్రి బాటలో నడవాలనే తన లక్ష్యాన్ని జగన్ ఎలా గ్రహించాడు, ఆ లక్ష్యం కోసం ఎన్ని కష్టాలు పడ్డాడు, చివరకు సొంతంగా పార్టీ పెట్టి సమర్థవంతంగా ఆ పార్టీని నడిపించి చివరకు అనుకున్న లక్ష్యాన్ని ఎలా చేరుకున్నాడు వంటి అంశాలు సినిమాలో బాగా ఆకట్టుకున్నాయి. మహివి రాఘవ దర్శకత్వం కూడా బాగుంది. హీరో జీవా వైఎస్ జగన్మోహన్ రెడ్డిగా చాలా బాగా నటించాడు. లెజెండరీ నటుడు మమ్ముట్టి కూడా యాత్ర రెండులో కనిపిస్తారు. ఆయన కూడా అద్భుతంగా నటించారు. అదేవిధంగా ఈ సినిమాలో సోనియా పాత్రలో జర్మన్ నటి సుజానే బెర్నెట్ కూడా చాలా బాగా నటించింది. చంద్రబాబు పాత్రలో మహేష్ మంజ్రేకర్ కూడా చక్కగా నటించాడు. అదేవిధంగా మిగిలిన ప్రధాన నటీనటులు కూడా ఆయా పాత్రల్లో తమ నటనతో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా ఆయా ఒరిజినల్ పాత్రలను బాగా ఇమిటేట్ చేస్తూ నటులందరూ ఆకట్టుకున్నారు. మొత్తానికి దర్శకుడు రాసుకున్న సీన్లు మరియు ఎమోషన్స్ అండ్ పాత్రల ఎలివేషన్స్ కొన్ని చోట్ల ఆసక్తిగా సాగుతూ ఆకట్టుకుంటాయి. దర్శకుడు మహివి రాఘవ తీసుకున్న వాస్తవిక కథాంశం బాగున్నప్పటికీ కథనం మాత్రం కొన్ని చోట్ల సింపుల్గా స్లోగా సాగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లోని కొన్ని సీక్వెన్సెస్ అలాగే సెకండ్ హాఫ్ స్టార్టింగ్ సీక్వెన్సెస్ ఆసక్తికరంగా సాగలేదు. ఇక జగన్ ప్రత్యర్థి పార్టీ నాయకుల మధ్య వచ్చే కొన్ని రాజకీయ సన్నివేశాలు కూడా చాలా రెగ్యులర్గానే అనిపిస్తాయి. మొత్తానికి దర్శకుడు తాను అనుకున్న కంటెంట్ను స్క్రీన్ మీద బాగా ఎలివేట్ చేసిన సినిమాలో కొన్ని రొటీన్ పొలిటికల్ సీన్స్ను ట్రీమ్ చేసి ఉంటే సినిమాకి ఇంకా ప్లస్ అయ్యేది. అలాగే స్క్రీన్ ప్లే విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సింది. ఇంటర్వెల్లో ఎమోషన్స్ పెంచి సెకండ్ హాఫ్ పై కొంత ఇంట్రెస్ట్ పెంచే ప్రయత్నం చేసినా అది అంత ఎఫెక్టివ్గా వర్కౌట్ కాలేదు. ఇక క్లైమాక్స్ కూడా అందరూ ఊహించిన విధంగానే సాగింది.
సాంకేతిక నిపుణుల గురించి మాట్లాడుకుంటే మహి వి రాఘవ దర్శకుడిగా మంచి కథాంశంతో ఆకట్టుకున్నాడు.
అలాగే ఆయన టేకింగ్ కూడా చాలా బాగుంది. కానీ స్క్రీన్ ప్లే రాసుకోవడంలో ఆయన తడబడ్డారు. సంగీత దర్శకుడు అందించిన పాటలు బాగున్నాయి. అదే విధంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కొన్ని కీలక సన్నివేశాల్లో బాగుంది. ఇక ఎడిటర్ అనవసరమైన సీన్స్ని ఇంకా టైట్గా ట్రీమ్ చేసి ఉండి ఉంటే సినిమాకి ప్లస్ అయ్యేది. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. నిర్మాత శివ మేక పాటించిన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. పొలిటికల్ ఎమోషనల్ డ్రామాగా వచ్చిన ఈ యాత్ర రెండు జగన్ అభిమానులకు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులకు ఓ ఎమోషనల్ ఫీస్ట్గా నిలుస్తోంది. జగన్ పొలిటికల్ గ్రాఫ్తో పాటు వైఎస్ఆర్ జగన్ మధ్య ఎమోషన్స్ మరియు బాండింగ్ కూడా ఆకట్టుకున్నాయి. అలాగే బీజిఎం, కొన్ని డైలాగ్స్ బాగున్నాయి. అయితే ఈ సినిమాలో కొన్ని సీక్వెన్సెస్ స్లోగా సాగడం, అలాగే రొటీన్గా సాగే కొన్ని పొలిటికల్ సీన్స్ సినిమాకి మైనస్ అయ్యాయి. కాకపోతే మమ్ముట్టి, జీవా తమ నటనతో సినిమాని మరో లెవెల్కి తీసుకువెళ్లారు. ఓవరాల్గా ఈ యాత్ర రెండు చిత్రం వైసీపీ అభిమానులను చాలా బాగా మెప్పిస్తుంది.